హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి మ్యాంగో ముక్కల పచ్చడి అయితే చూపించబోతున్నాను. అయితే ఈ పచ్చడి పక్కా కొలతలతో మనం ఎలా నిలవ ఉంచుకోవాలి, తాలింపు ఎలా పెట్టుకోవాలి, ఎలా పెట్టుకుంటే మనకి పచ్చడి అనేది నిలవ ఉంటుంది ఎక్కువ రోజులు, అలాగే సింపుల్గా ఈజీగా ఎక్కువ టైం పట్టకుండా ఎట్లా పెట్టుకోవాలి అనేది అయితే టిప్స్ అయితే చూపించబోతున్నానండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అయితే చూసేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయడానికి అయితే ట్రై చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. అలాగే మీకు వీడియో కనుక నచ్చినట్టయితే మరిన్ని వీడియోస్ ఉన్నాయి, ఛానల్లోకి వెళ్ళి రిమైనింగ్ వీడియోస్ కూడా ఒకసారి చూసేయండి. నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక మరి లేట్ చేయకుండా ఈ పచ్చడి అనేది ఎలా పెట్టేసుకోవాలి, ప్రొసీజర్ ఏంటి అనేది చూసేద్దాం రండి. ముందుగా మ్యాంగోస్ తీసుకొని బాగా వాష్ చేసుకొని కాటన్ క్లాత్తో తుడుచుకొని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇక్కడ నేను టెంకాయ అయితే యూజ్ చేయట్లేదు. మ్యాంగో వచ్చేసి నేను 200 గ్రామ్స్ ఉందండి. ఒకటే పెద్ద మ్యాంగో తీసుకున్నాను. బాగా పచ్చిగా అండ్ పుల్లగా ఉన్న మ్యాంగో అయితే పచ్చడి అనేది మనకి టేస్టీగా ఉంటుందన్నమాట. ఈ విధంగా ముక్కలు కట్ చేసుకున్న తర్వాత కొద్దిగా ఫ్యాన్ గాలికి ఒక 1 అవర్ వరకు ఆరబెట్టేసుకోండి. ఇవి పక్కన పెట్టేసుకొని ఒక ప్యాన్ తీసుకొని ముందుగా ఈ పౌడర్ కోసమని ప్రిపేర్ చేసుకుందాము. ఇక్కడ 1 టేబుల్ స్పూన్ వచ్చేసి మెంతులు ఫ్రై చేసుకోండి. మెంతులు కొద్దిగా వేగటానికి టైం పడుతుంది కాబట్టి మెంతులు ఫస్ట్ వేసుకొని లైట్గా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ఆవాలు 1 స్పూన్ అయితే వేసుకోండి. ఆవాలు కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత 1 స్పూను జీలకర్ర వేసుకోండి. ఈ మూడింటిని బాగా ఫ్రై చేసుకోండి. మెంతులు అనేవి కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని ఆరబెట్టేసుకోండి. ఒక పక్కన పెట్టేసుకుంటే ఈలోపు మనకి ఆరిపోతాయి అన్నమాట. పక్కన పెట్టేసుకొని అదే ప్యాన్ తీసుకోండి. అదే ప్యాన్లోకి ఒక గ్లాస్ ఆయిల్ అయితే వేస్తున్నాను. ఈ గ్లాస్ అనేది నాకు కొలతండి. ఇదే గ్లాస్తో నేను మామిడికాయ ముక్కలను కూడా కొలుచుకున్నాను అనమాట. మీరు బౌల్ యూజ్ చేసినా గ్లాస్ యూజ్ చేసినా సేమ్ మెజర్మెంట్ అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూను ఆవాలు వేసుకోండి. ఆవాలు మంచిగా ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చితో పాటు కొద్దిగా కరివేపాకు, 2 రెమ్మల కరివేపాకు. కరివేపాకు అనేది మంచిగా ఫ్రై అవ్వాలి, అప్పుడే మనకి పచ్చడి అనేది నిలవ ఉంటుంది. చిన్నులపాయలు ఫ్రై అవసరం లేదు, ఎందుకంటే మనకి మ్యాంగో ముక్కలతో పాటు ఇవి కూడా బాగా మగ్గిపోతాయి అన్నమాట. చిన్నులపాయలు కూడా క్వాంటిటీని తగ్గట్టు వేసుకొని ఈ తాలింపుని అయితే ఒక పక్కన పెట్టేసుకోండి, ఆరిపోతాయి. ఈలోపు మనకి ఆవాలు అయితే ఆరిపోయినాయి. మిక్సీ వేసేసుకొని మెత్తగా వేసేసుకోండి.
ఇప్పుడు మ్యాంగో ముక్కలు కూడా ఆరిపోయినాయండి. దాదాపుగా చెమ్మ లేకుండా చూసుకోండి, ఆరిపోయినాయి. ఇప్పుడు ఈ మ్యాంగో పీసెస్ కొన్ని పెద్దవి కొన్ని చిన్నవిగా ఉంటే కట్ చేసుకోండి. కొద్దిగా అన్నీ ఈక్వల్ సైజులో ఉండేటట్టు కట్ చేసుకోండి. ఇప్పుడు కొలుచుకుందాము ఈ మ్యాంగో పీసెస్ని. ఆల్రెడీ నేను గ్లాస్ యూజ్ చేస్తున్నాను కాబట్టి గ్లాస్తోనే మెజర్మెంట్ పెట్టుకొని గ్లాస్తో కొలుస్తున్నాను అనమాట.
నాకు ఇక్కడ ఈ మ్యాంగో ముక్కలు అయితే 5 గ్లాసులు వచ్చినాయండి. ఈ 5 గ్లాసులు
గ్లాసుల్ని సపరేట్ మిక్సింగ్ బౌల్లో వేసేసుకుంటున్నాను. ఈ మిక్సింగ్ బౌల్ అనేది కొద్దిగా పెద్ద సైజుదే తీసుకోండి, ముక్కల కన్నా పెద్ద సైజులో ఉండాలి. ఇప్పుడు మనం ఆల్రెడీ మెంతులు ఆవాలు పౌడర్ మిక్స్ చేసాం కదా, ఆ పౌడరు దీంతో పాటు ఒక ముప్పావు గ్లాసు సాల్ట్ వేసుకోండి. సాల్ట్ అయితే కొద్దిగా తగ్గించే వేసుకోండి. ఒక గ్లాసు కారం, 5 కప్పులు ముక్కలకి ఒక గ్లాసు కారము, ఒక గ్లాసు ఆయిల్, అలాగే ముప్పావు గ్లాసు సాల్ట్ వేసుకుంటున్నాము. ఇవి పర్ఫెక్ట్ కొలతలండి. మీరు ఏ బౌల్ తీసుకున్నా కానీ ఆ బౌల్తోనే అన్ని మెజర్మెంట్స్ తీసుకోండి. బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ సాల్ట్, కారము, మెంతి పొడి మొత్తము బాగా మిక్స్ అయిపోయి ముక్కలకు పట్టేటట్లు బాగా కలిపేసుకోండి. ఇప్పుడు మనం తాలింపు వేసి రెడీ పెట్టాం కదా, ఆరిపోయింది. ఆరిపోయిన తర్వాత మాత్రమే ఈ బౌల్లో వేసి కలపండి. వేడి మీద మాత్రం వేయకూడదండి. వేడి మీద వేసామంటే పచ్చడి తొందరగా బూజు వచ్చేస్తుంది అనమాట. బాగా మిక్స్ చేసుకోండి, ఎందుకంటే మనకి ఈ పౌడర్ అనేది ఎక్కువగా అడుక్కి వెళ్ళిపోతుంది అనమాట. అడుగు నుంచి తీసి బాగా మిక్స్ చేయండి. ఆయిల్ మొత్తము పట్టేటట్లు మిక్స్ చేయండి. మనకు ఆయిల్ అయితే సరిపోయిందండి. ఇప్పుడైతే మనకి కలిపాం కాబట్టి ఆయిల్ కనిపించట్లేదు. రేపు మార్నింగ్ ఊరిన తర్వాత ఆయిల్ అనేది బాగా బయటికి వస్తుంది. ఇప్పుడు నేను బాగా మిక్స్ చేసేసాను. మూత పెట్టుకొని ఓవర్ నైట్ ఉంచేస్తాను. నేను ఇది ఈవినింగ్ టైము 4 o'clock అప్పుడు చేశానండి. ఈ విధంగా మూత పెట్టేసుకొని మళ్ళీ రేపు మార్నింగ్ మీకు చూపిస్తున్నాను. 10 o'clock అప్పుడు చూపిస్తున్నాను అనమాట. చూసారు కదా ఆయిల్ అనేది ఎంత బయటకు వచ్చేసిందో. నిన్నైతే ఆయిల్ అస్సలు కనిపించలేదు, ఇప్పుడు ఆయిల్ మొత్తం బయటకు వచ్చేసింది. బాగా మిక్స్ చేసుకోండి. చూసారు కదా పచ్చడి అనేది మంచి కలర్ఫుల్గా వచ్చింది. కారము, ఉప్పు అన్నీ సరిపోయినాయండి. అలాగే ఈరోజు కూడా ఉంచేసుకోండి, ఒక బౌల్లోకి తీసేసుకొని ఒక సపరేట్ చేసుకోండి. రేపు మార్నింగ్ ఒకసారి టేస్ట్ చూడండి, సాల్ట్ సరిపోయిందా లేదా అని. సరిపోతుంది. ఒకవేళ మీరు ఎక్కువ తినే వాళ్ళైతే కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. 2-3 రోజులు ఊరిన తర్వాత మాత్రమే సాల్ట్ అనేది కలుపుకోండి, మిగతావన్నీ సరిపోతాయి. బాగా మిక్స్ చేసుకోండి. మళ్ళీ ఒక రోజు ఉంచేసిన తర్వాత ఈ విధంగా గ్లాస్ జార్లో స్టోర్ చేసుకోండి. ప్లాస్టిక్ జార్స్లో కానీ స్టీల్ జార్స్లో కానీ స్టోర్ చేయకూడదు. గ్లాస్ జార్లో స్టోర్ చేసేసుకోండి. ఇది మనకి దాదాపుగా 6 నెలల వరకు ఉంటుందండి. మీకు ఏమన్నా డౌట్గా ఉంటే మనం ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంట్లోనే వంట రాని వాళ్ళు కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అని చూసారు కదా, ఇంత సింపుల్ వేలో అయితే ప్రిపేర్ చేసాము. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్లో మరిన్ని వీడియోస్ ఉన్నాయి, అవి కూడా చూసేసి కామెంట్ రాయండి. Thank you for watching.